ధనుష్ 50వ సినిమా. హాయ్ చలం. పేరు పేరున మాట్లాడుకుందాం. సందీప్ కిషన్ చూస్తున్నా, కాళిదాసన్ చూస్తున్నా, అపర్ణ, తుషార, ఈ యంగ్స్టర్స్ కళ్ళలో ఉన్న ఆకలి చూస్తున్నా. 35 సంవత్సరాల నుంచి ఇండస్ట్రీలో ఉన్నా. ఇలాంటి నటులు, ఇలాంటి variety of actors in a film చాలా సమృద్ధంగా ఉంది చూడడానికి. అండ్ ధనుష్ గొప్పతనం ఏంటంటే వాళ్ళందరూ కలిసి ఒక నటుడిగా వాళ్ళ ఆకలికి కావాల్సింది, వాళ్ళతో తనకు కావాల్సిన కథను ఎలా మలుచుకోవాలని తెలిసిన ఒక అద్భుతమైన వ్యక్తి. ఎస్జే సూర్య గారు అద్భుతమైన వేషం పోషించారు. I was surprised to see a scene of his. Selvaraghavan గారు, శరవణ గారు, మొన్న ఆడియో ఫంక్షన్ తమిళనాడు జరిగేటప్పుడు రెహమాన్ గారిని చూశాను. సడన్ గా నాకు నా మొదటి సినిమా, 2 నిమిషాలు ఆగుతావా? కొంచెం బాధ్యతగా మాట్లాడుతాను. ఏఆర్ రెహమాన్ గారితో మాట్లాడుతున్నప్పుడు అనిపించింది, 30 ఏళ్ళు అయ్యింది నేను ఆయన పనిచేసి, 3 దశాబ్దాలైనా మేము ఇంకా సినిమాలో ఉన్నాం అనడానికి గర్వంగా ఉంది. ఈ అన్ని మాటలు ఎందుకు చెప్తున్నానంటే నేను ధనుష్ దగ్గరికి రావాలి. రెహమాన్ గురించి మాట్లాడుతూ ఆస్కర్ తెచ్చారు, అన్నీ ఓకే. ఒక సినిమా ఇండస్ట్రీలో 30-35 సంవత్సరాలు ఉండడం పెద్దది కాదు. కళ అనేది ఒకరికి ఒక చోటు ఇస్తుంది, ఒక వేదిక ఇస్తుంది. కళాకారుడు తన ప్రతిభ వల్ల మాత్రమే పెద్దోడు అవడు, మీ అందరి ప్రేమ వల్ల పెద్దోడు అవుతాడు. దానికన్నా గొప్పది చూస్తున్న సినిమా చూస్తున్న వాళ్ళు ఆ కళాకారుడి మీద పెట్టిన నమ్మకం వల్ల పెద్దోడు అవుతాడు. కానీ ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి కదా. నువ్వు ఎన్ని సంవత్సరాలు నిలబెట్టుకుంటావో అన్ని సంవత్సరాలు ఉంటాడు. అన్నయ్య చిరంజీవి గారిని చూడండి, రజనీకాంత్ చూడండి, కమల్ హాసన్ చూడండి, మణిరత్నం గారిని చూడండి, అమితాబ్ బచ్చన్ని చూడండి. ఆ దశలో చూస్తున్నప్పుడు ధనుష్ గురించి ఇప్పుడు వస్తున్నాను. ఆయన నటన గురించి నేను ఎక్కువగా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ 20-25 సంవత్సరాల ముందు నేను చూసిన ధనుష్, మొదటి సినిమా చేసేటప్పుడు ఆయన చూస్తూ ఇలా ఉన్నాడు బక్కగా. ఆ సినిమాలో ఒక డైలాగ్ ఉంది, ఏమయ్యా ఒక 10 కేజీల మాంసం 20 కేజీల ఎముకలు పెట్టుకుని ఏం చేస్తావురా అని అడిగాను. కానీ 25 సంవత్సరాల్లో ఒక నటుడు తన ఈ ప్రస్థానంలో తను పనిచేసిన దర్శకుడు, తెలుగు రాగం ఉండొచ్చు, వెట్రిమారన్ ఉండొచ్చు, హిందీ సినిమా ఉండొచ్చు, బాలీవుడ్ సినిమా ఉండొచ్చు, ఎన్నో రకాల పాత్రలు పాత్రలు చేస్తూ తనలో వచ్చిన మార్పు, తను చేస్తున్న పని, తన వల్ల ఆ పని వల్ల తను అందం అవ్వడం, ఒక వ్యక్తిత్వం అవ్వడం చూస్తున్నాం. ఈరోజు ఒక చిన్న నటుడిగా వస్తూ రకరకాల పాత్రలు చేస్తూ రాస్తూ పాడుతూ ఇప్పుడు ఒక దర్శకుడిగా మన ముందు వస్తున్నాడంటే, ప్లస్ ఈ రోజు కూడా మీకు కనిపిస్తున్నది Raayan. ఇంతకుముందు నేను ఆయనతో చేసిన సినిమా తిరు. ఆ తర్వాత Raayan సినిమాలో యాక్ట్ చేస్తుంటే ప్రకాష్ రాజ్ గారు మీలాంటి నటుడు నాకు కావాలి, సరే నేను ఇన్ని సంవత్సరాల నటుడు కదా అని వెళ్తే తన దర్శకత్వం చూపిస్తున్నప్పుడు మీ ప్రతిభ మీ అనుభవం నాకు కావాలి, కానీ నటన మీరు రెగ్యులర్గా చేసేది కాదు, నాకు ఇలాంటిది కావాలనే క్లారిటీ ఉంది ఈ కుర్రోడికి. ఆ క్లారిటీ చాలా ముఖ్యం. అండ్ ఇంత ఎత్తు ఎదిగిన తరువాత, ఇంత నమ్మకాన్ని పెంచిన తరువాత ఈరోజు ఈ సినిమా చేస్తూ, ఈ మధ్య చిన్న కుర్రోళ్లతో ఒక సినిమా డైరెక్ట్ చేస్తూ, ఇళయరాజా గారి బయోపిక్ రెడీ అవుతూ, మన శేఖర్ కమ్ముల లాంటి ఒక దర్శకుడి దగ్గర ఇంకో అనుభవానికి తను తాను వెళ్తూ, ఆ తర్వాత నన్ను నిత్యామేనన్ని పెట్టి ఇంకో కథ ఉందండి, ఓన్లీ డైరెక్షన్ చేస్తే ఇంకో కథ చెప్పాడు. అంటే నేర్చుకోవాల్సింది మరి సినిమాకు ఇలాంటి కుర్రోళ్ళని చూస్తున్నప్పుడు, ఈ ఆరోగ్యం చూస్తున్నప్పుడు మనకి ఇది కదా కావాల్సింది. నిరంతరంగా ఆ కృషిలో ఉంటూ సురేష్ బాబు గారు చెప్పినట్టు పుషింగ్ బౌండరీస్. ఏదో హీరో అయిపోయాము, ఆర్టిస్ట్ అయిపోయాము, డబ్బులు సంపాదించుకున్నాము, కూర్చున్నాము అని కాకుండా ప్రతి క్షణం అనుక్షణం కృషి చేస్తూ, కొత్త కొత్తది ట్రై చేస్తూ, కొత్త సినిమాల్ని తెస్తూ, కొత్త నటులతో పనిచేస్తూ, ఇది చాలా చాలా ఆరోగ్యమైన ఒక కళాకారుడి ఎదుగుదల. Thank you Dhanush, you are not only just an actor, you have become inspiration for generations.
సినిమా ఇండస్ట్రీకి వచ్చే ఒక దర్శకుడైనా, నిర్మాత అయినా, నటుడైనా, ఒక టెక్నీషియన్ అయినా నేర్చుకోవాల్సింది ఇలాంటి వేదికని, ఇలాంటి బ్రతుకునిచ్చిన ఈ సినిమా ఇండస్ట్రీ ఏముందో దానికి తిరిగిస్తూ దాన్ని సమృద్ధం చేసే పనిలో వెళ్ళాలి. వాళ్ళ అంగమవుతూ వెళ్ళాలి, అహంకారం కాదు. దాన్ని ఒక ఎగ్జాంపుల్గా నించున్న ధనుష్, ఆయన సినిమా కన్నా నాకు ఆయన ఇది sort of inspiration is so awesome. Thank you darling, thank you Raayan. ఇవాళ పాన్ ఇండియన్ సినిమా నేను ఉండదు, ఆడియన్స్ పాన్ ఇండియన్ అయిపోయారు. ఇప్పుడు అందరినీ మనం చూస్తున్నాం, ఎవరి దగ్గర కంటెంట్ ఉందో, ఎవరి దగ్గర విషయం ఉందో వాళ్ళు గెలుస్తారు, లేకపోతే నేర్చుకుంటారు. ఆ దృష్టిలో I wish you many many more years. Thank you for giving back to the industry, strengthening the industry and pushing the boundaries. 26వ తారీఖు ఇంకో కొత్త అనుభవం, ఇంకో కొత్త విశ్వరూపం ధనుష్ది. All the best.
Thank you, sir. Thank you so.